పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఓ జేసువా, మీరు మరణించిన పెళ్ళిపుకున్న జీవమునకు మూలమై ప్రపంచానికి కరుణా సముద్రపు కవాటాన్ని తెరిచి ఉన్నారు. ఓ జీవజల నిధి, అవగాహనకు అతీతమైన దివ్య కరుణా స్రవంతి ప్రపంచమంతటినీ కప్పివేసి మిమ్ములను మీరు రిక్తులు చేసుకొని ఉన్నారు. కరుణానిధి అయిన యేసునాథుని తిరుహృదయం నుండి స్రవించిన దివ్య రక్తమా, నీరా, నేను మిమ్మల్ని విశ్వసిస్తున్నాను. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవ, మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవ, మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవ, మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి. దయగల రాజు అయిన యేసువా, నేను మిమ్మల్ని విశ్వసిస్తున్నాను. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పిత అయిన సర్వేశ్వరుని విశ్వసించున్నాము. అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించున్నాము. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్యమరియము నుండి పుట్టెను.
పోన్సు పిలాతుని అధికారములోనే పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వాళ్ళ నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పిత అయిన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుని ఉన్నారు. అక్కడి నుండి జీవించు వాళ్ళకును చనిపోయిన వాళ్ళకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించున్నాము. పాపముల మన్నింపును విశ్వసించున్నాము. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాము. నిత్య జీవమును విశ్వసించున్నాము స్వామి. ఆమేన్. నిత్య పిత, మీ ప్రీతమ కుమారులు మా రక్షకుడైన యేసుక్రీస్తు శరీర రక్తములను, ఆయన దైవ మానవ స్వభావములను మా పాపముల లోక పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి. కరుణ చూపుమా, మాపై కనికరించుమా, పాపిని నేను నాథా, పాపిని నేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిత్య పిత, మీ ప్రీతమ కుమారులను మా రక్షకుడైన యేసుక్రీస్తు శరీర రక్తములను, ఆయన దైవ మానవ స్వభావములను మా పాపముల లోక పాపముల పరిహారార్థం మీకు సమర్పించుచున్నాము.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ.
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి. కరుణ చూపుమా మాపై కనికరించుమా, పాపిని నేను నాథా, పాపిని నేను.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నిత్య పిత, మీ ప్రీతమ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు శరీర రక్తములను, ఆయన దైవ మానవ స్వభావములను మా పాపముల లోక పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
కరుణ చూపుమా మాపై కనికరించుమా, పాపిని నేను నాథా, పాపిని నేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిత్య పిత, మీ ప్రీతమ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు శరీర రక్తములను, ఆయన దైవ మానవ స్వభావములను మా పాపముల లోక పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడమైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడమైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడమైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
కరుణ చూపుమా మాపై కనికరించుమా, పాపిని నేను నాథా, పాపిని నేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిత్య పిత, మీ ప్రీతమ కుమారులను మా రక్షకుడైన యేసుక్రీస్తు శరీర రక్తములను, ఆయన దైవ మానవ స్వభావములను మా పాపముల లోక పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుణ్ణి అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడు సర్వశక్తిమంతుడను నిత్యుడువైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడువైన దేవా,
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడువైన దేవా.
మా పైన లోకమంతటి పైన మీ కరుణను కుమ్మరించండి.
కరుణ చూపుమా మాపై కనికరించుమా, పాపిని నేను నాథా, పాపిని నేను.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక నిమిషం మనం ప్రార్థన చేసుకుందాం. అనేక విన్నపాల కోసము ఇక సమయంలో విజ్ఞాపన ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడ, సర్వోన్నతుడ, కరుణామయ, ఇక సమయంలో నా తండ్రి మా యొక్క తిరుసభను పరిపాలిస్తున్న పరిశుద్ధ ఫ్రాన్సిస్ బాబు గారిని మీకు సమర్పిస్తున్నాం. కార్డినల్స్ మీకు సమర్పిస్తున్నాం. మేత్రానులను, గురువులను, కన్యాస్త్రీలను, ఉపదేశం మీకు సమర్పిస్తున్నాం. తండ్రి, వారి యొక్క సేవా జీవితంలో ప్రభా నీ ఆత్మను కుమ్మరించమని అడుగుతున్నాం. నీ ఆత్మ చేత వారి నోటి నుండి పలికే ప్రతి ఒక్క మాట ద్వారా అనేక మంది బిడ్డలు హృదయ పరివర్తన చెందేలాగా సహాయం చేయమని, ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, కరుణామయ, మా దేశాన్ని రాష్ట్రాన్ని మీకు సమర్పిస్తున్నాం. మా దేశ రాష్ట్ర నాయకులు మీకు సమర్పిస్తున్నాం ప్రభా. దేశంలోనూ రాష్ట్రంలో నా తండ్రి న్యాయవంతమైన పరిపాలన జరుగుటకు, ప్రజలకు ఏది అవసరమో అది అందించుటకు వారికి కావలసిన జ్ఞానాన్ని ప్రసాదించమని ఓ ప్రభా మేం చే ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, స్వస్థపరచు యెహోవా నేనే అంటున్నావు కదా ప్రభు. ఎంతో మంది బిడ్డలు నా తండ్రి అనారోగ్యాలతో బాధపడుచు దీర్ఘకాల వ్యాధులతోనూ నయము కాని రోగాలతోనూ మరణవస్థలో ఉంటున్నారు ప్రభా. అయ్యా నా తండ్రి, వారందరినీ కూడా మీకు సమర్పిస్తున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డపై నా తండ్రి మీ గాయపడిన హస్తముంచి వారికి సంపూర్ణ స్వస్థతను దయచేయమని, ఎవరైతే సైతాన్ యొక్క బంధకాల్లో బంధింపబడి ఉన్నారో అయా నా తండ్రి వారందరికీ కూడా విడుదల దయచేయమని ఓ ప్రభా మేం చే ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభా, రైతులను మీకు సమర్పిస్తున్నాను నా తండ్రి. ప్రతి ఒక్క రైతు కూడా నా తండ్రి పండించిన పంటకు నా తండ్రి గిట్టుబాటు ధరను వారు కల్పించమని అడుగుతున్నాం ప్రభు. ఎంతో మంది బిడ్డలు రైతులు ఆత్మహత్య చేసుకొని ఉన్నారు. అప్పు బాధలతోనూ బాధపడుచు పంటలు పండక, సకాలంలో వర్షములు కురవక, అతివృష్టి అనావృష్టి కారణముగా ఎంతో మంది బాధపడుతున్నారు. వారు వేసిన పంటకు గిట్టుబాటును ధర దయచేయమని, వారి కుటుంబాల ఆర్థిక సమస్యలను విడుదల దయచేయమని ఓ ప్రభా మేం చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభా, సంతానం లేక ఎంతో మంది బాధపడుచు ఉండగా ప్రభు ప్రతి ఒక్క బిడ్డకు కూడా నా తండ్రి వారి యొక్క గర్భాన్ని తాకి గర్భఫలాన్ని దయచేయమని అడుగుచున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, సారాకు మీకు గర్భఫలం దయచేసి ఉన్నారు, ఎలిజబెత్తమ్మకు దయచేసి ఉన్నారు, నాకు దయచేసి ఉన్నారు. అలాగే నా తండ్రి ఎంతమంది అయితే బిడ్డలు సంతానం లేక బాధపడుతున్నారు వారందరినీ కూడా మీకు సమర్పిస్తూ ఉండగా నా తండ్రి నీ చిత్త ప్రకారం వారందరూ కూడా గర్భాన్ని ధరించే భాగ్యం దయచేయమని ఓ ప్రభా మేం చే ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభా, పదవ తరగతి పరీక్షలు, ఇంటర్ పరీక్షలు రాసి ఉన్నారు. వారి యొక్క ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తూ ఉండగా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ కూడా మంచి విజయాన్ని పొందుకునేలాగా సహాయం చేయమని, అలాగే నా తండ్రి ఎంతో మంది బిడ్డలు పరీక్షలు రాస్తూ ఉండగా నా తండ్రి వారికి కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపకశక్తిని, తెలివిని, మంచి ఆరోగ్యం ప్రసాదించమని ఓ ప్రభా మేం చే ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభా, మా యొక్క విచారణ గురువులు మీకు సమర్పిస్తున్నాం, సహాయక గురువులు మీకు సమర్పిస్తున్నాం నా తండ్రి. ఇక తపస్కాలంలో అనేక చోట్ల స్వస్థత ఆరాధన జరుగుతుండగా నా తండ్రి ఇప్పటి వరకు వాటన్నిటి కూడా ఎంతో ఘనంగా జరిగించి ఉన్నారు. అయ్యా నా తండ్రి, మేమందరము కూడా నా తండ్రి ఆ ఉత్థాన క్రీస్తుకు వెలుగుల కోసం మేము ఎదురు చూస్తూ ఉండగా నా తండ్రి, అయ్యా నా తండ్రి యొక్క సమయంలో నా తండ్రి మా యొక్క విచారణ గురువుకు శక్తిని బలాన్ని దయచేయమని అడుగుతున్నాం. అయ్యా నా తండ్రి విచారణ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతుండగా వాటన్నిటి కూడా సఫలీకృతం చేయమని ఓ ప్రభా మేం చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభా, మా యొక్క సంఘాన్ని మీకు సమర్పిస్తున్నాం. సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీకు సమర్పిస్తున్నాం. ఏ కుటుంబంలో శాంతి సమాధానం లేక బాధపడుతున్నారు, ప్రతి ఒక్క కుటుంబంలో మీ శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని, ప్రేమ ఐక్యతను దయచేయమని ఓ ప్రభా మేం చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభా, గర్భవతులు మీరు ఆశీర్వదించండి, బాలింతలు మీరు ఆశీర్వదించండి, వారికి కావలసిన మంచి ఆరోగ్యం ప్రసాదించమని, గర్భవతుల యొక్క గర్భంలో ఉన్న బిడ్డలు నా తండ్రి ఎదుగుదలలో మీరు తోడు నీడగా ఉండమని, వారు తినే ఆహారంలో మీరు తోడుగా ఉండమని ఓ ప్రభా మేం చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభా, ఇక్కడ చేరి ఉన్న ప్రతి ఒక్క యవనస్తురాలు మీకు సమర్పిస్తున్నాం, యువతి యువకులను మీకు సమర్పిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో నా తండ్రి యువతి యువకులు ఎలాగ జీవిస్తున్నారో మేము చూస్తున్నాం ప్రభా. లోక ఆశల్లోనూ లోక వ్యామోహాలను పడిపోతున్నా తండ్రి తల్లిదండ్రుల మాట వినక తమ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉండగా వారందరూ కూడా నా తండ్రి పాపము నుండి విడుదల దయచేయమని, సాతాన బంధకాల నుండి విడుదల దయచేయమని, తల్లిదండ్రుల మాట వింటూ దైవ భయము దైవ భక్తి కలిగి ఉండే భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని ఓ ప్రభా మేం చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభా, మేము ఇప్పుడు విన్నవించిన ప్రతి ఒక్క విన్నపానికి మీరు జవాబును దయచేస్తారని, అయా మీరు మూడు గంటల సమయంలో నా కొరకు ఎవరైతే నా శ్రమలను గురించి మీరు ప్రార్థన చేస్తూ మీ యొక్క విన్నపాలను అడుగుతారో తప్పక వాటిని నెరవేరుస్తానని మీరు చెప్పి ఉన్నారు ప్రభా. ఇక సమయంలో నా తండ్రి మీ శరణు కోరి అడుగుచుండగా నీ కరుణను అందరిపై కుమ్మరించమని, నశించిపోతున్న వారిపై మీ కరుణను కుమ్మరించమని, ఉత్తరించే స్థలంలో ఉన్న ఆత్మలపై నీ కరుణను కుమ్మరించమని ఓ ప్రభా మేము చేయి ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయ ప్రార్థన ఆలకించండి.
ఈ మనవులన్నీ కూడా మా నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
ఏం పాట పాడండి? సిలువ చెంత చేరిన ఒక వచనం. సిలువ చెంత చేరిన
చింత చేరిన నాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శిలావలెను, పౌలు వలెను శిలావలెను, సిద్ధపడిన భక్తుల చూచి, సిద్ధపడిన భక్తుల చూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. కొండలాంటి బండలాంటి మొండి హృదయం మండించుచు, కొండలాంటి బండలాంటి మొండి హృదయం మండించుచు, పండి ఉన్న పాపులనైనా, పండి ఉన్న పాపులనైనా, పిలచుచుండే పరము చేరా, పిలచుచుండే పరము చేరా, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.